Hi everyone, welcome back to my channel Lavanya Annepu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. తమ్నైల్ చూసారు కదా, ఇది వినాయక చవితి వ్లాగ్ అనమాట. అంటే ఇది వినాయకుడిని కొనడానికి వెళ్తున్నాం మేము. ఇక్కడ ముందు రోజు నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఈ వ్లాగ్ అయితే నచ్చుతుంది మీకు. ఇక్కడ క్వార్టర్స్ లో కూడా వినాయకుడిని పూజిస్తారు, అందుకనమాట ఈ అరేంజ్మెంట్స్ అన్ని.
అని
యాక్చువల్ గా మేము హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, అంటే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. అయితే ఇప్పుడు వ్లాగ్ వచ్చేసి మేము హౌస్ షిఫ్ట్ అయిన వ్లాగ్ అప్లోడ్ చేయాలి. కాకపోతే వినాయక చవితి మొన్న అయింది కదా రీసెంట్ గానే, మళ్ళీ ఇప్పుడు అది వ్లాగ్ చేస్తే ఈ వ్లాగ్ లేట్ అయిపోద్ది అని చెప్పి ఇదైతే ముందు అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను, మా పెద్ద పాప, చిన్న పాప, మా ఆయన బయటకు వచ్చాము వినాయకుడిని అలానే వినాయకుడి ముందు పెట్టుకోవడానికి ఫ్రూట్స్ కొన్ని సామాన్లు తీసుకుందాం అనేసి.
సి
మేము ఉంటున్న దగ్గరలో ఇలా వినాయకులు తయారు చేసి అమ్ముతుంటారనమాట, అక్కడికే వచ్చాము. ఇవి లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద పెద్ద వినాయకుడి విగ్రహాలే ఉన్నాయి, బాగున్నాయి.
మన
మన సైడ్ అంత బాగా సెలబ్రేట్ చేయకపోయినా ఇక్కడ కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు.
వినాయకుడికి
వినాయకుడికి పెట్టుకోవడానికి కావాల్సిన సామాన్లన్నీ ఉండవన్నమాట, అంటే కొన్నే దొరుకుతాయి. ఏవి దొరికితే అవే తీసుకెళ్దామనేసి అయితే వచ్చామన్నమాట. ఇంకా దేవుడికి తెలిసింది కదా, ఉంటే కొంటాం కానీ లేకపోతే ఎక్కడి నుంచి తెస్తాను చెప్పండి. అందుకని ఏవి దొరికితే అవే తీసుకెళ్లి పూజించుకుంటాను.
ఏ
మా జాను చూడండి బొమ్మలా నిల్చుడిపోయింది, ఫోటో అనుకుందేమో పాపం.
ను
మా ఇంటికి ఒక చిన్న విగ్రహం తీసుకోవాలి కదా, అందుకని ఇక్కడ విగ్రహాలు అయితే చూస్తున్నాము.
మా
ఇక్కడ మా జాను టచ్ చేస్తుంది చూడండి, అదైతే వన్ ట్వంటీ రూపీస్ అంట. ఆ పక్కన ఉన్న బ్లూ కలర్ లాంటిది అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. అలాంటిదే మేము ఇక్కడ చివరనున్న పింక్ కలర్ది అంటే పీచ్ కలర్ది అయితే తీసుకున్నాము.
మేము
కొన్న విగ్రహానికి వన్ ఫిఫ్టీ రూపీస్ వర్తా లేదంటే ఎక్కువ ఇచ్చేసామా, మీరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా అక్కడ ఎదురుగానే ఇలాంటి పూజ సామాగ్రి ఇవన్నీ అమ్ముతుంటారనమాట. ఆ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ దండలు చూస్తున్నాము విగ్రహానికి వేయడానికని. ఇంకా మాది చిన్న విగ్రహం కాబట్టి చిన్న దండలు అయితే చూసాము. ఒక దండ తీసుకున్నాం అనమాట విగ్రహానికి వేయడం కోసం అని చెప్పి. ఆ తర్వాత అరటిపళ్ళు అలానే కొబ్బరికాయ కూడా తీసుకున్నాము.
అరం
నేను ఇక్కడ ఈ షాప్ లో ఉండేటప్పుడు మర్చిపోయాను దీప పమ్మికి తీసుకుందాం అనేసి అనుకుని, ఉన్నాయి కాకపోతే నాకు ఐడియా లేదు.
ఈ
షాపింగ్ అంతా అయిపోయి ఇంటికి వెళ్ళాక నైట్ ఎప్పుడో నైన్ ఓ టెన్ ఓ క్లాక్ అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో దీపం పమ్మికి తీసుకోవాల్సిందే మర్చిపోయానే అనేసి.
సి
చూసారు కదా ఎంతమంది జనము, అందరూ వినాయక చవితి కోసము షాపింగ్ కోసమే వచ్చారు. అంటే అక్కడ వినాయకుడి విగ్రహాలు ఇలా పూజా సామాగ్రి కొనడం మాలాగే వచ్చారనమాట. ఉన్నది చిన్న రోడ్డు కాకపోతే ఫుల్ వెహికల్స్ మొత్తం.
ఫ్రూట్స్
తీసుకుందామని ఫ్రూట్ షాప్కి అయితే వచ్చాము. అన్నీ ఒక్కొక్కటి తీసుకొని దేవుడికి పెడదాం అనుకున్నాను. కాకపోతే వినాయకుడికి ఇష్టమైన ఎలక్కాయ అయితే మాకు దొరకలేదు. చాలా ట్రై చేశాను కానీ నాకైతే కనిపించలేదు. సరేలే ఉన్న పెట్టేద్దాం అనేసి అయితే అన్నీ ఒక్కొక్క రకం అయితే తీసుకున్నాము. ఇంకా మరుసటి రోజు అంటే వినాయక చవితి రోజు మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయాను. మా జానుకు కూడా స్నానం చేశాను. మా చిన్న పాపకి అయితే చేయలేదు, చెయ్యాలి. అలా అరటికులు మామిడి ఆకులు ఇలా ఏమైనా తీసుకుందాం అనేసి అయితే వచ్చామన్నమాట.
ఆకు
ఇది మా క్వార్టర్స్ వెనకతలే చాలా ఉన్నాయి ఇలాంటి చెట్లు. కొన్ని కోసుకొని వెళ్దాము నైవేద్యం పెట్టుకోవడానికి అంటే ప్రసాదాలు పెట్టుకోవడానికి అనేసి అయితే వచ్చాను. మా శ్రీని చూసారా, ఏం చూసినా ఎక్సైట్ అయిపోయి అన్ని నోట్లో పెట్టేసుకుంటది. ఆఖరికి ఆకులు కూడా నోట్లో పెట్టేస్తుంది మేకలాగా. ఇంకా మామిడి కొమ్మలు కొన్ని అలానే అరిటాకులు కొన్ని అయితే కోసుకొని ఇంటికి తీసుకెళ్తున్నాను. నాకు తెలిసి వినాయక చవితి రోజు వర్షం పడకుండా లేదు. ఈ రోజు కూడా ఫుల్గా వర్షం అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ అంటే నైట్ వరకు వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు ఇంటికెళ్ళి ప్రసాదాలు అయితే వండుకోవాలి. నేనైతే నాలుగు రకాలు అలానే ఫ్రూట్స్తో కలిపి ఐదు రకాల ప్రసాదాలు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే సేమియా కుక్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులోనే గీ వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొంచెం గీ యాడ్ చేసుకొని అందులోనే సేమియా పుల్లలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఒక పక్కన పాలు కూడా పెట్టాను, మరిగిస్తున్నాను. పాలు అయితే మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. సరేలే ఉన్నవాటితో అడ్జస్ట్ అయిపోదామనేసి అనుకున్నాను. మా ఆయనకి చెప్పడం మర్చిపోయాను. మా ఆయన వేరే పని మీద బయటకు వెళ్ళిపోయాడు. మరిగించిన పాలు కూడా వేసేసాను. ఆ తర్వాత కొంచెం బాయిల్ అయ్యాకైతే షుగరు అలానే యాలకులు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా ఫైనల్గా కొంచెం గీ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా ఉంటుండగానే ఇంకా చల్లారకైతే అది దగ్గరికి అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పులిహోర ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ అన్నం కుక్ చేసేసాను. పులిహోర తాలింపు పెట్టేశాను అనమాట. మా ఇంట్లో ఏంటంటే ఒకటి ఉంటే ఒకటి ఉండదు. ఇప్పుడు సేమియాకి పాలు కొంచెమే ఉన్నాయి, పాలు సరిపోలేదని చెప్పాను కదా. ఈ పులిహోరకి ఏంటంటే పల్లీలు లేవు, బఠానీలు నానపెట్టాను అనమాట.
బట్
అది కూడా ఒక ప్రసాదంలా చేసుకుందామని, సరేలే ఆ బఠానీలు ఉన్నాయి కదా అనేసి అయితే పల్లీల ప్లేస్లో బఠానీలు అయితే వేసేసాను. ఇలా కూడా బాగానే ఉంది, కాకపోతే పల్లీలు ఉంటే ఇంకొంచెం బాగుంటుంది అనిపించింది. అయితే నిమ్మకాయ పులిహోర చేశాను అనమాట. చింతపండు పులిహోర అయితే ఇంకొంచెం ఒక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా టైం పడుతుంది కదా, ఎందుకనేసి అయితే నిమ్మకాయ పులిహోర చేసేసాను. అయితే నిమ్మకాయలు అనమాట సరిపోలేదు, ఒక రెండో మూడో ఉన్నాయి, అవి అయితే సరిపోలేదు. మళ్ళీ మా ఆయనకి ఫోన్ చేసి మళ్ళీ నిమ్మకాయలు తెప్పించాను అనమాట. ఆ తర్వాత కొన్ని కట్ చేసుకొని మళ్ళీ నిమ్మరసం యాడ్ చేశాను. ఇప్పుడు మెయిన్ ప్రసాదం వినాయకుడికి ఇష్టమైన పప్పుండ్రాళ్ళు. వినాయకునికే కాదు నాకు కూడా చాలా ఇష్టం పప్పుండ్రాళ్ళు. అందుకనే పప్పుండ్రాళ్ళు అయితే నేను ప్రతి ఇయర్ కంపల్సరీగా అంటే పూజ చేసినా చేయకపోయినా నేనైతే చేసి పెట్టుకుంటాను దేవునికి. తరువాత ఫోర్త్ ప్రసాదం వచ్చేసి ఈ బఠానీలు అనమాట. పప్పుండ్రాళ్ళ తర్వాత ఇది నా ఫేవరెట్, అంటే దేవుడి ప్రసాదాల్లో. అందుకనే సింపుల్ ప్రాసెస్ అని అందుకనే అది కూడా చేసేసాను. ఇక్కడ పప్పుండ్రాలు కూడా అయిపోయాయి, నాలుగు ప్రసాదాలు కూడా అయిపోయాయి. ఇంకా లంచ్ నేనేం చెయ్యట్లేదు, ఇవే సరిపోతాయి అనుకొని వీటితో అడ్జస్ట్ అయిపోదాం అనేసి అయితే మా ఆయనకు చెప్పాను. సరే అన్నాడు. ప్రసాదాలు వండడం అయిపోయాకైతే డెకరేషన్ కూడా ఇలా సింపుల్గా చేసేసాను. ఇవి ఆల్రెడీ నేను మీషోలో తీసుకున్నాను. ఈ బంతి పూల మాలలు అంటే ప్లాస్టిక్ పూల మాలలు అనేసి నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. ఈ పీట కూడా మీషోలోనే తీసుకున్నాను. పీట అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చేసింది. ఇంకా ఏ పూజకైనా ఇది ఇంకా పక్కా వాడేస్తాను. డెకరేషన్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను కూడా రెడీ అయ్యి వచ్చేసాను అనమాట. ఇప్పుడు పూజకి సంబంధించినవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. పీట మీద అయితే పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ తర్వాత బియ్యం వేసుకొని ఆ తర్వాత కొంచెం పసుపు కుంకుమ బొట్టు పెట్టుకొని ఒక ఐదు తమలపాకులు ఇలా వేసుకొని దాని మీద అయితే విగ్రహం పెడతాను. దానికంటే ముందే మనం పసుపుతో తయారు చేసిన వినాయకుడిని అంటే గరిక పూసలు పెడతాం కదా, దాన్ని ముందు బొట్లు పెట్టుకొని అయితే ఇలా పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వినాయకుడికి పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి అక్కడ తమలపాకుల మీద అయితే పెట్టేశాను. ముందే చెప్తున్నాను, నాకు ఇవన్నీ అస్సలు ఎక్స్పీరియన్స్ లేదు. నేను ఈ మధ్య నేను నేర్చుకుంటున్నాను. నాకు తెలిసినంతలో చేసుకున్నాను. తప్పు చేసినా ఆ దేవుడు దేవుడు క్షమిస్తాడని అనుకుంటున్నాను.
ఇప్పుడు ప్రసాదాలు పెట్టుకోవడం కోసం అని చెప్పి అరిటాకులు తెచ్చుకున్నాను కదా, అది నాలుగు ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఫ్రూట్స్ ప్లేట్లో పెట్టేశాను, నేను మర్చిపోయాను ఆకులో పెట్టాల్సింది. ఆ తర్వాత ఇలా నాలుగు పే వరుసగా పెట్టేసి నాలుగింటి మీద నాలుగు ప్రసాదాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ చిన్న మిస్టేక్ చేశాను అనమాట. ఏంటంటే నేను సేమియా వేయబోయి మళ్ళీ శనగలే వేసేసాను, టూ టైమ్స్ వేసేసాను అనమాట. నాకు అది ఎప్పుడంటే పూజ అంతా అయిపోయాక ఇక్కడ సేమియా ఉండాలి కదా ఏది అని ఎతుక్కుంటున్నాను. అప్పుడు అనుకున్నాను అయ్యో సేమియా ప్లేస్లో మళ్ళీ శనగలే వేసానా అనేసి అనుకున్నాను. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేసి దీపం పెట్టేసి అగరబత్తులు కూడా ముట్టించేసాను అనమాట. ఇక్కడ మా ఆయన పక్క నుంచి అయితే వేంగ చెయ్యు వేంగ చెయ్యి అనేసి అయితే ఎంత టెన్షన్ పెట్టేశాడో తెలియదు, ఎందుకంటే తనకి ఇంకో పని ఉంది. ఫైనల్గా ఈ ఇయర్ వినాయక చవితి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకొక టూ మిస్టేక్స్ అయితే చిన్న మిస్టేక్స్ వెళ్ళండి చేశాను. ఒకటి ఆల్రెడీ చెప్పాను కదా సేమియా ప్లేస్లో మళ్ళీ శనగలు వేసానని చెప్పి. ఇంకొకటి ఏంటంటే మేము స్వీట్ కార్న్ కొన్నానా, అవి అయితే పెట్టడమే మర్చిపోయాను నేను. అవి ఎక్కడో మూలన ఉన్నాయి, నాకు గుర్తే లేదు. సరేలే అనేసి అయితే తర్వాత పెట్టేశాను పూజ అయిపోయాక. మార్నింగ్ నుంచి ఏమీ తినలేదా, ఫుల్ ఆకలి మీద ఉన్నాను అనమాట. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా నాలుగు రకాల ప్రసాదాలు వేసుకొని ఇంకా తినేస్తున్నాను ఫుల్గా. ఆకలి మీద ఉన్నాననే ఏమో కానీ అన్నీ టేస్ట్గా అనిపించాయి నాకు. సేమియా ప్రసాదంలో పాలు ఎక్కువ వేయలేదో అసలు టేస్ట్ ఏమి ఉండదేమో అని అనుకున్నాను, కానీ అన్నిటి మీద సేమియా ప్రసాదమే చాలా బాగుంది. ఆ తర్వాత పులిహోర బాగుంది, శనగలు బాగుంది. కొంచెం ఈ పప్పు ఉండ్రాలు అయితే నేను పాత బెల్లం వేసేసాను, అందుకే టేస్ట్ కొంచెం తగ్గింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. పూజ అయిపోయాక తినేసాక కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాక ఈవినింగ్ అయితే మా క్వార్టర్స్లో పెట్టిన వినాయకుని దగ్గరికి అయితే వచ్చానమాట దండం పెట్టుకోవడానికి. అలానే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా పెడతారు, అవి కూడా చూద్దామనేసి అయితే వచ్చాను.
విను.
వినాయకుడిని ఫైవ్ డేస్ ఉంచి ఫిఫ్త్ రోజున నిమజ్జనం చేస్తారనమాట. అంతవరకు ఇక్కడ హడావిడిగా ఉంటుంది. అలానే ఫోర్త్ డే వచ్చేసి అన్నప్రసాదం కూడా పెడతారనమాట.
ట.
చూస్తున్నారు కదా, ఈవినింగ్ పూజ చేసేసి హారతి అయితే ఇస్తున్నారు. జనం చూసారా, వీళ్ళందరూ కూడా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళే.
ని.
మార్నింగ్ చేసిన ప్రసాదాలు ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ తినేస్తే వేస్ట్ అయిపోతాయి అని చెప్పి మా ఇద్దరం తీసుకోలేదన్నమాట. నేను ఒక్కదాన్నే బిర్యానీ తీసుకున్నాను. బిర్యానీ వచ్చేసి సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. అలానే ఒక గ్లాస్ కూల్ డ్రింక్ తీసుకుంటే మా శ్రీని ఏం చేసిందంటే ఒక్క దెబ్బతో మొత్తం వంపేసింది. అనవసరంగా టెన్ రూపీస్ వేస్ట్ అయిపోయింది.
అయితే ఆ తర్వాత ఈ కేక్ కూడా తీసుకున్నారనమాట. ఇదైతే చాలా నచ్చింది నాకు. అలానే వీటన్నిటితో పాటుగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి చిన్నపిల్లలకి. అక్కడ చూస్తున్నారు కదా, స్టేజ్ వేశారు, అక్కడైతే డాన్సులు కూడా చేస్తుంటారు. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ Vinayaka Chavithi అయితే మాది ఇలా జరిగిందనమాట.
టారు.
మీది ఎలా జరిగిందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకొకటి, కొంతమంది మహానుభావులు అనుకోవచ్చు ఇవన్నీ వీడియోస్ కోసమే చేస్తున్నానని.
అండి.
అస్సలు కాదు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి వినాయక చవితి చేసుకోవడం అంటే మా ఇంట్లో చేసుకుంటారు. సో నాకు ఆ అలవాటు అయితే వచ్చింది. అలా అని నేనేం గ్రాండ్గా చేసుకున్నానని కాదు, సింపుల్గా నాకు తెలిసినంతలో అయితే చేసుకున్నాను. నేను చేసుకున్నదే నేను ఎలానో వ్లాగింగ్ చేస్తుంటాను కాబట్టి అది రికార్డ్ చేశాను. వ్లాగ్ నచ్చిందా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే.
Thank you for watching. Bye bye.